ఫ్రెండ్స్, మా చింటుగాడు ఇప్పుడు యశ్విన్ గాని మా యశ్విన్ గారిని కనిపెడతాడు. దాగుడు మూతలు ఆడుతున్నాం ఇప్పుడు. చూడండి, చింటుగాడు ఎ- ఎంత తెలివి ఉంటుంది చూడండి. పదా చూద్దాం.
చింటు పో చింటు, హడి హడి దా హడి హడి.
దాసుకోపో దాసుకో. ఇప్పుడైతే మా చింటుగాడు ఇప్పుడు మా చింటుగాడు అయితే అక్కడ ఉన్నాడు. మా యశ్విన్ గాడు అయితే అక్కడ దాచుకున్నాడు. చింటుదా, చింటు, యశ్విన్ ఎక్కడికి పోయిండు? చింటు, యశ్విన్ ఎక్కడికి పోయిండు? దా చింటు, యశ్విన్, యశ్విన్ ఎక్కడ ఉన్నాడు? దా చింటు, యశ్విన్ ఎక్కడ ఉన్నాడు? చూద్దా. చింటు, యశ్విన్ అడి, యశ్విన్ అడి, యశ్విన్, యశ్విన్, యశ్విన్ ఏడున్నాడు? ఏడున్నాడు చింటు? చింటు ఏడున్నాడు చూడు, ఏడున్నాడు చింటు? వంట రూమ్లో చూడు, వంట రూమ్లో చూడు చింటు.
దొరికిండు.
Hi friends, welcome to Chintu Chintu vlogs. ఈరోజు మనం చింటూ చింటుతోని దాగుడు మూతలు ఆడుతున్నాం. రిషి ఏమో దాచుకుంటాడు, చింటూ ఏమో కనిపెడుతుంది. పదండి చూద్దాం.
బోర్డు పెట్టినావా?
చిడుదా దా చింటూ, చింటూ హడి, చిడు హడి దా. దాగు అక్కడక్కడ దాగులేదు. పో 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 పో, జల్ది జల్ది. అరే అరే అరే, నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? పో చింటూ. ఆగు చింటూ, దా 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 చింటూ. ఇప్పుడు ఇగో ఈ బాత్రూంలో, ఈ బాత్రూంలో చూద్దాం, ఈ బాత్రూంలో. చింటూ ఆంటీ, ఇగో ఫస్ట్లోనే దొరికేసిండు ఆంటీ, ఫస్ట్లోనే దొరికేసాడు. Friends, hi friends, Chintu vlogs. నా ఇప్పుడు యశ్విన్ అయితే, యశ్విన్ ఇంకా చింటూ గాడు ఆ రన్నింగ్ పోటీ ఆడతారు. చూడండి చూడండి. Guys, ready? Chintu run, run, Chintu run, Chintu run, run, Chintu run, run.
ఏం రన్ అవుతుందిరా బాబు.
ఏం రన్ అవుతున్నారా బాబు? ఆయ్ చింటూ,
చింటు చింటుగా.
అయ్యో.
ఏయ్ ఏ బిడ్డ.
ఏయ్ చింటూ వదలు.
ఏయ్ చింటు వదలు, చింటు వదలు. భయం అవుతుందా రిషి? పట్టుర పట్ట హైలైట్ ఇది.
అమ్మా.
అంటే అంటే పోర్రి రిషి, అటు పో.
అటు. చింటూ అయ్యో.
బాయ్ చూస్తారా కేవడియా?
ఏ చింటూ ఆగు, ప్రశాంతంగా ఉండు. అరే రిషి ఆగురా. రిషి నాకు ఒకటి ఇయ్యు, నాకు ఒకటి ఇయ్యు. తీసుకో తీసుకో తీసుకో.
అరే పా,
దాన్ని కొడతాయో.
ఏ పండు ఊడిపోతురా.
పన్నుడు పోతున్నాయి.
ఒక్కళ్ళే ఒక్కళ్ళే ఒక్కళ్ళే.
గుంజు గుంజు గుంజురా, జల్ది గుంజు, మంచిగా వచ్చింది.
ఆరు నీవు. అరే పండు ఊడిపోతురా.
ఏ చింటూ
ఏ ఒక్కళ్ళే ఉండుర్రి.
రిషి ఇటు గుంజురా.
అరే ఇది మీదే పడుతుందిరా. చింటూ వదిలే.
ఏయ్ గట్టు పడేసి. అమ్మ జస్ట్ మిస్.
పాపం సతాయించకండి రా దాన్ని. సరే బాయ్ చెప్పండి.
బాయ్
అడే అడే యశ్విన్ అడే.
యశ్విన్, బాయ్ చెప్పు.